1 to 100లో కరెక్ట్ నెంబర్ గెస్ చేయండి. స్టార్ట్.
25.
25 లేదు. నెక్స్ట్.
11.
లేదు. నెక్స్ట్.
36.
లేదు. నెక్స్ట్.
20.
లేదు. నెక్స్ట్.
99.
లేదు. 99. ఓ congratulations. First 100 rupees. Congratulations. First guess correct అయింది.
10.
లేదు. నెక్స్ట్.
22.
22. ఓ 22. Congratulations. Wow, big amount 10 rupees. చెప్పు నంబర్ చెప్పు. చెప్పు ఏదోటి 1 to 100 లోపు ఏదో ఒక నంబర్.
99.
అయిపోయింది. నెక్స్ట్.
29.
లేదు. నెక్స్ట్.
68.
లేదు. నెక్స్ట్.
31.
లేదు. నెక్స్ట్.
7.
7 7. Wow, congratulations. Second time మళ్ళీ 20 రూపీస్. కంగ్రాచులేషన్స్. 120 రూపీస్ వచ్చినాయి. చెప్పు నంబర్ చెప్పు.
50.
లేదు. నెక్స్ట్.
55.
లేదు. నెక్స్ట్.
20.
లేదు. నెక్స్ట్.
35.
లేదు. నెక్స్ట్.
12.
Wow, congratulations. ఎంత వచ్చిందో తెలుసా? టడన్ టడన్, 1000 rupees highest amount. Congratulations.
50.
లేదు. నెక్స్ట్ నెంబర్.
49.
లేదు. నెక్స్ట్.
100.
లేదు. నెక్స్ట్.
98.
లేదు. నెక్స్ట్.
12.
ఆల్రెడీ ఇప్పుడే చెప్పింది 12. నెక్స్ట్.
77.
లేదు. నెక్స్ట్. ఏ 77. కమాన్. ఫాంటా డ్రింక్ వచ్చింది. కంగ్రాచులేషన్స్.
88.
లేదు. నెక్స్ట్.
59.
లేదు. నెక్స్ట్.
77.
ఆల్రెడీ అయిపోయింది ఫాంటా. నెక్స్ట్.
50.
లేదు. నెక్స్ట్.
56.
Wow, congratulations. 50 rupees.
39.
లేదు. నెక్స్ట్.
35.
లేదు. నెక్స్ట్.
89.
లేదు. నెక్స్ట్.
25.
లేదు. నెక్స్ట్.
34.
ఎంత?
34.
వావ్, స్ప్రే వచ్చింది.
ఓకే, నెక్స్ట్ రా, నంబర్ చెప్పు.
50.
లేదు. నెక్స్ట్.
16.
లేదు. నెక్స్ట్.
63. 63.
Wow, congratulations. ఫైనల్గా లాస్ట్ 200. కంగ్రాచులేషన్స్, లాస్ట్ 200 నీకే వచ్చింది. హైయెస్ట్ ఎవరికి వచ్చింది? Highest money 1000. ఓ అవును కదా, 12. కంగ్రాచులేషన్స్.